హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బిగ్ బాస్ సీజన్ 9 ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది కదా. సో మన ఫేవరెట్ కంటెస్టెంట్స్ Thanuja, kalyanThanuja వీళ్ళిద్దరికీ యాక్చువల్గా ఇంతకు ముందు ఉన్నట్టు కాకుండా కొంచెం వాళ్ళిద్దరికీ ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్లో ఉన్నారనమాట. యాక్చువల్గా తనుజ అయితే భరణి గారితో కూడా అంటుంది, నాన్న ఎందుకో నాకు సీజన్ ఎండింగ్ అయిపోయి నేను ఇంటికి వెళ్ళిపోతానంటే నాకు ఏదో కోల్పోతున్నానా అన్న బాధ అనిపిస్తుంది అంటే అప్పుడు భరణి గారు అంటారు, అంటే ఏం లేదమ్మా, ఇంతకాలం ఇంతమందితో కలుస్తున్నాం కదా, ప్లస్ ఈ ఆరుగురితో బాండింగ్ కొంచెం స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడింది, అందుకని మనం వెళ్ళిపోతుంటే కొంచెం మనకు బాధ అనిపిస్తుంది అని చెప్పి అంటాడనమాట. యాక్చువల్గా ఎస్టర్డే తనుజ ఫ్యాన్స్తో మీట్ అయింది కదా, ఫ్యాన్స్లో ఒకళ్ళు అడిగారనమాట, ఏంటంటే మీరు బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయిన తర్వాత కళ్యాణ్తో బాండింగ్ కంటిన్యూ చేస్తారా, అసలు మీ ఇద్దరు బాండింగ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది అంటే కంపల్సరీ కంటిన్యూ చేస్తాను, నా Lifelong కళ్యాణ్ నాతోనే ఉంటాడు అని చెప్పి చెప్పిందనమాట. యాక్చువల్గా తను అంటే ఏ ఇంటెన్షన్తో చెప్పిందో మనకైతే తెలియదు, బట్ బయట అనుకోవటం ఏంటంటే అంటే తను కూడా ఇష్టపడుతుందా అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మేబీ తను ఫ్రెండ్ Lifelong ఉండాలని అనుకుంటుందో మనకైతే తెలియదు.
ఫ్రెండ్.
బట్ వీళ్ళిద్దరైతే బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరు కలిసి ఉంటారంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అది ఎలా అయినా కావచ్చు, మేబీ వాళ్ళకి ఒకరికొకరికి ఇష్టపడి అయినా అవ్వచ్చు. బట్ తను ఆల్రెడీ కన్ఫర్మ్ చేసింది, తను 10 ఇయర్స్ తనకంటే పెద్ద, ఎటువంటి హోప్స్ పెట్టుకోవద్దని. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. సో ఇది వచ్చేసి లేటెస్ట్ అప్డేట్స్. Next video, bye.